గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ శుక్రుడు, ద్వితీయ బుధుడు. బ్రహ్మాండమైన వ్యాపార ఫలితాలుంటాయి. మీ ప్రయత్నాలు క్రమంగా విజయవంతమవుతాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాల్లో వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. తోటివారి నుండి అంటే సహ వ్యాపారస్తుల నుండి ప్రోత్సాహం ఉంటుంది. వ్యాపారంలో అందరికీ ఆదర్శవంతులవుతారు. ఆశించిన ధనలాభం కలుగుతుంది. సృజనాత్మక ధోరణితో ఆలోచించడం ద్వారా ధనాన్ని సద్వినియోగం చేసుకునే వీలు కలుగుతుంది. సంతృప్తికరమైన ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడులు మేలు చేస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఏర్పడే ఆటంకాలు తొలగుతాయి. సమయస్ఫూర్తి ప్రదర్శించడం ద్వారా ఇబ్బందులు ఏర్పడవు. నలుగురిని కలుపుకుపోవడం ద్వారా, సున్నితంగా మాట్లాడడం ద్వారా శాంతి లభిస్తుంది. ఒత్తిడి తొలగుతుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. తగినంత గుర్తింపుని సాధించాలి. నిరంతర కృషి అవసరం. ఏకాగ్రతతో సాధన చేస్తే సిద్ధించనిదంటూ ఏదీ లేదు. కాబట్టి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనోబలంతో లక్ష్యాన్ని పూర్తి చేసే విధంగా సాధన చేయండి. వారం చివరి భాగంలో శుభవార్త వింటారు.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
గ్రహదోషం అధికంగా ఉంది. ఈశ్వరుణ్ణి దర్శించాలి. వీలైతే శివాభిషేకం చేసుకోవాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయాలి.